హలో అందరికీ హ్యాపీ మార్నింగ్. ఇవాళ నేను మార్నింగ్ వచ్చేసి ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే ఏం నానబెట్టలేదు. పిల్లలకి హాలిడేస్ కదా, ఇంకా నేను మర్చిపోయాను అనమాట. ఇంకా ఏం చేయాలి, మ్యాగీ అయితేనే తొందరగా అయిపోతుంది అనేసి ఇంకా మ్యాగీ వేసాను. నాకు మ్యాగీ వాటర్ వేసి ఇట్లా ఉడకబెట్టేసుకొని తినడం అంటే ఇష్టం ఉండదు. అందుకనే కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లో జీలకర్ర ఆవాలు, ఒక టమాటా, ఒక సగం ఆనియన్ ఇంకా వేసుకొని పచ్చిమిరపకాయ ఒక 2, ఇంకా కరివేపాకు, కొంచెం పసుపు వేసుకోండి కలరిష్ కోసం, సాల్ట్ కొంచెం. తర్వాత వాటర్ వేసుకున్నాక ఇంకా ఆ వాటర్లో మన మ్యాగీ మసాలా ఉంటుంది కదా, అది వేస్తాను అనమాట. ఇంకా వాటర్ ఇట్లా ఉడుకుతుంది కదా, ఇట్లా మసిలేటప్పుడు ఇంకా మ్యాగీ కూడా నేను అట్లనే వేయను, చిన్న చిన్నగా చుంచి వేస్తానన్నమాట. నాకు ఇట్లా చేస్తేనే ఇష్టం అన్నమాట. అందుకనే నేను మ్యాగీ ఎప్పుడు చేసినా ఈ ప్రాసెస్గానే చేస్తాను. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది అనమాట. ఇంకా మ్యాగీ మూత పెట్టేసాను అనమాట. తొందరగా ఉడుకుతుంది, మంచిగా ఉడుకుతుంది కదా, అందుకని ఇంకా పెట్టేసాను. ఇంకా అయ్యింది మ్యాగీ, అయిపోయింది. పిల్లలకి ఇంకా మ్యాగీ పెట్టేసాను అనమాట. చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి లంచ్ ఏం చేయాలి అనుకున్నా, ఇంకా టమాటా పప్పు వేసిద్దాం అనేసి ఇంకా పప్పు కడిగేసుకొని తర్వాత వాటర్లో కొంచెం పసుపు, ఇంకా పచ్చిమిరపకాయలు, టమాటా, చింతపండు, కరివేపాకు. నాకు పచ్చికాయలు వేస్తేనే ఇష్టం, కాకపోతే కొంచెం ఇంకా ఒక హాఫ్ స్పూన్ కారం పొడి కూడా వేసిన. ఇంకా పప్పు ఉడికిపోయిందనమాట. ఇంకా పప్పు రుద్దేశాను. ఇంకా ఇక పోసేద్దామనేసి చేస్తున్నా. కానీ పప్పు చాలా గట్టిగా అయిందనమాట. ఇంకా సాల్ట్ కూడా వేసేసుకొని ఇంకా తర్వాత కొన్ని వాటర్ కూడా వేసుకున్నాను అనమాట. చాలా గట్టిగా అయింది. మా ఆయనకి పప్పు చారు లాగా ఉంటే ఇష్టం. నేను ఇంకా కొన్ని వాటర్ కూడా వేసేసుకున్న. తర్వాత వచ్చేసి ఇంకా పోపు వేసేసుకున్నాను పప్పుని. ఇంకా వీడియో పిల్లలకి హాలిడేస్ కాబట్టి కొంచెం టైం తీసుకొని మరీ వేసాను. స్కూల్ ఉంటే అయితే అస్సలు కుదరదు, ఇంకా పని వెనకాల పని ఉంటా ఉంటుంది. అందుకని ఇంకా హాలిడేస్ కదా, చేద్దాం వీడియో అనేసి వేసాను అనమాట. ఇంకా పప్పు కొన్ని వాటర్ వేసాను కదా, వాటర్ వేసినందుకు మసల పెట్టాలి పప్పు, లేకపోతే బాగుండదు. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా టమాటా పచ్చడి కూడా వేసాను అనమాట. చాలా బాగా అయింది. టమాటా పచ్చడికి మనం ఎప్పుడైనా పచ్చికాయలు ఫస్ట్ వేయించుకోవాలి, టమాటోస్ తో పాటే వేయొద్దన్నమాట. కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు వేయించుకున్నామంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా టమాటాలు, కొత్తిమీర కానీ పుదీనా కానీ మనకి ఎక్కువ ఉన్నప్పుడు ఫుల్గా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా చింతపండు కూడా వేసేసుకున్న తర్వాత ఇంకా బాయిల్ ఎగ్స్ బాయిల్ చేద్దామనేసి ఇంకా బాయిల్ చేసుకున్నాను అనమాట. ఇంకా నువ్వులు ఫస్ట్ నా దగ్గర వేయించినవి ఉండే అనమాట.
ఇంకా పల్లీలు, నువ్వులు ప్లస్ కొంచెం జీలకర్ర వేసుకొని నేను మిక్సీ పట్టేసుకున్నాను అది పౌడరు. తర్వాత ఇంకా పచ్చిమిరపకాయలు వేసేసి ఇంకా టమాటా మనం ఉడకబెట్టుకున్నాం కదా, అది వేసేసుకున్నా. తర్వాత కొంచెం సాల్ట్ వేసేసుకున్నాను అనమాట. చాలా బాగా అవుతుంది. కొంచెం జీలకర్ర వేస్తే కూడా నాకు ఎందుకో ఫస్ట్ టైం వేసాను కానీ చాలా బాగుంది. ఎల్లిపాయలు ఉంటే వెల్లిపాయలు కూడా వేసుకోండి, నా దగ్గర వెల్లిపాయలు లేదు, ఇంకా పోసేసేసాను అనమాట. ఇంకా చాలా బాగా అయింది టమాటా పచ్చడి కూడా, నాకైతే చాలా నచ్చింది. టమాటా పచ్చడి, టమాటా పప్పు కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇంకా ఎగ్స్ కూడా బాయిల్ అయిపోయి అన్నం కూడా వండేసాను అనమాట. ఇంకా పప్పు కూడా రెడీ, టమాటా పచ్చడి కూడా రెడీ.